Hello friends, welcome to Paddu's మరో ప్రపంచం. ఈరోజు కమ్మటి kalyana rasam చేస్తున్నాను. రసం అయితే పిల్లలు పెద్దలందరూ ఎంతో ఇష్టంగా భోజనం చేస్తారు. అంతేకాదు, రసంతో తినడం వల్ల ఆహారం సులభంగా జీర్ణమవుతుంది. దాంతో దాదాపు అందరి ఇళ్లల్లో టమాటా రసం లేదా మిరియాల రసం చేస్తుంటారు. కానీ ఎప్పుడు ఒకే స్టైల్లో తినాలంటే బోర్ అనిపిస్తుంది కదూ, అందుకే కొత్తగా రసం చేస్తున్నాను. అదే kalyana rasam. ఈ రసం ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కావలసిన పదార్థాలు: టమాటాలు ఎనిమిది, చింతపండు నిమ్మకాయ సైజ్, పసుపు ఒక టేబుల్ స్పూన్, పచ్చిమిరపకాయలు మూడు, ఎండుమిరపకాయలు ఐదు, బెల్లం ఒక టీ స్పూన్, కొత్తిమీర ఒక కట్ట పెద్దది, కరివేపాకు గుప్పెడు, ఆవాలు ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, మిరియాలు ఒక టేబుల్ స్పూన్, ఇంగువ చిటికెడు, నెయ్యి ఒక టేబుల్ స్పూన్, ఉప్పు రుచికి తగినంత, ఆయిల్ సరిపడా. తయారీ విధానం: ముందుగా టమాటాలను తీసుకోవాలి. ఆ టమాటాలను శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోనికి తీసుకోవాలి. టమాటాలోని ఈ భాగాన్ని తీసివేయాలి. చాలామంది అలానే వండుకుంటూ ఉంటారు. ఇప్పుడు టమాటాలను చేత్తోని నలిపినట్లు చేసుకోవాలి. ఈ టమాటాలలో పసుపు, తరిగిన కొత్తిమీర, కరివేపాకు, బెల్లం, మిరియాలు, జీలకర్ర కలిపి గ్రైండ్ చేసిన పొడి, పచ్చిమిరపకాయలు, ఉప్పు కూడా వేసి బాగా కలిపి ఈ విధంగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరో గిన్నెలోనికి ఆయిల్ వేసి వేడయ్యాక ఆవాలు వేసి అవి చిటపటమన్నప్పుడు జీలకర్ర, కరివేపాకు, కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి వేసి పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. తరువాత ఎండుమిరపకాయలు కూడా వేసి ఇప్పుడు ఇంగువ కూడా వేయాలి. బాగా దోరగా చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న టమాటా రసం ఇందులో వేసుకోవాలి. అలాగే నానబెట్టిన చింతపండు రసమును కూడా వేసుకోవాలి. ఇప్పుడు సరిపడ నీళ్లు పోసుకుని బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర తరుగును కూడా వేసి స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరో గిన్నెలో నెయ్యి వేసి వేడయ్యాక కరివేపాకు వేసి వేగనివ్వాలి. అనంతరం ఈ మిశ్రమాన్ని రసంలో వేసి బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, గుమగుమలాడే kalyana rasam రెడీ. ఈ రసంతో వేడివేడి అన్నంతో అయితే రెండు ముద్దలు ఎక్కువే తింటారు. నేను చేసిన ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. If you like the video, please do like, share and subscribe. Thank you.